Prema gospel వీక్షకులకు ప్రభు పేరిట వందనాలు. ఈరోజు మన పాఠం యేసుని గుర్తించుట. గాలి ప్రచండంగా ఉంది, అలలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. అయితే పేతురు మొదట్లో వీటిని పట్టించుకోలేదు. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూస్తాం. అతను వాటిని అసలు లెక్కలోనికి కూడా తీసుకోలేదు. పేతురు ప్రభువుని గుర్తించాడు. కేవలం ప్రభువుని మాత్రమే గుర్తించాడు. ఆయన్ని గుర్తిస్తూ నీళ్ల మీద నడిచాడు. తర్వాత అతను తన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని చూశాడు. పేతురు వెంటనే మునిగిపోసాగాడు. పేతురు నీళ్ల మీద నడవడానికి శక్తినిచ్చిన దేవుడు మునిగిపోతున్నప్పుడు తిరిగి ఎందుకు శక్తినివ్వలేదు? అయితే ఎందుకు ఇవ్వలేదంటే పేతురు తన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని చూసి యేసు ప్రభువును గుర్తించడం కొనసాగించలేకపోయాడు. ప్రియ దేవుని సంగమా, మన జీవితంలో కూడా, మన విశ్వాస జీవితంలో కూడా పేతుర్ని సాదృశ్యంగా మనం తీసుకున్నప్పుడు చూడండి, ఎప్పుడైతే యేసుక్రీస్తు పిలవగానే పేతురు ఆ దోణి దిగి నీళ్ల మీద నడవటం ప్రారంభిస్తాడు. కేవలం తన దృష్టి యేసు వైపు మాత్రమే ఉంది కాబట్టి ఆ నీళ్ల మీద నడిచాడు. ఎప్పుడైతే తన దృష్టిని మళ్లించి ఈ లోకం వైపు చూస్తాడో, అంటే ఆ గాలి ప్రచండంగా ఉంది, అలలు ఉవ్వెత్తున లేస్తున్నాయి, వాటిని చూసి భయపడ్డాడు. భయం తన శరీరంలోకి ప్రవేశించగానే క్రీస్తు ద్వారాగా పొందుకున్న శక్తిని కోల్పోయాడు, మునిగిపోసాగాడు. ప్రియ దేవుని సంగమ, మనం ఇక్కడే గుర్తించవలసినవి కొన్ని ఉన్నాయి. మన జీవితంలో కూడా యేసు పిలవగానే మనం నడుస్తుంటాం. కానీ మన జీవితంలోకి ఎదురయ్యే సమస్యలను బట్టి, శోధనలను బట్టి మనం యేసుని గుర్తించడం మర్చిపోతే మనం కూడా మునిగిపోతాం. అంటే మనకు ఎదురయ్యే ప్రతి శోధన, ప్రతి వేదన, అది అనారోగ్యం కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానివ్వండి, ఏదైనప్పటికీ యేసులో మనం ఉన్నప్పుడు, యేసు వైపు మనం చూస్తున్నప్పుడు వాటన్నింటినీ జయించగలం. నీళ్ల మీద నడవటం అంటే సామాన్య మన మానవుడికి సాధ్యము కానిది. కానీ పేతురు నడిచాడు. ఎప్పుడు? క్రీస్తుని గుర్తిస్తున్నప్పుడు మాత్రమే నడవగలిగాడు. అలల వైపు చూసి భయపడ్డప్పుడు తన శక్తిని కోల్పోయాడు.